Praise the lord. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 15, 16వ వచనములు. అప్పుడు ఆ మందసమును మోయువారు యొర్దానులో దిగిన తర్వాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారెతాను నొద్దనున్న ఆదామను పురమునకు దగ్గరగా ఏకరాశిగా నిలిచెను. మానవుల కొరకు కాక దేవుని కొరకు వాడబడిన జీవితాలు చాలా ఘనమైనవి. నేడు మీకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు అన్న శుభవర్తమానము గొర్రెల కాపురులకు వచ్చినప్పుడు ఆ వాక్కును, ఆ వార్తను, ఆ వాక్యమును విని తమ హృదయం అనే మందసంలో దానిని ఉంచి విశ్వసించి నడిచిన గొర్రెల కాపురులకు జ్ఞానులు అన్న బిరుదు వారికి కలిగింది. సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయవాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. యేసుక్రీస్తు ప్రభువాన్ని గూర్చిన సమాధాన వర్తమానమును హృదయం అనే మందసంలో ఉంచి నడిచేవారి పాదములు పర్వతముల లాంటి ఉన్నతమైన స్థితిలో నిలిపినట్లు నహూముకు కలిగిన దర్శనంలో మనకు కనబడుతూ ఉంది. భూ సంబంధమైనది ప్రతీది కూడా నశించిపోయేదే. శాశ్వతమైనది, మహిమ కలిగినది, ఎప్పటికీ లయము కానిది, నిత్యము ఖ్యాతి కలిగినది. దీనిని మోసే ప్రతి ఒక్కరికి, దీనిని హృదయంలో ఉంచుకున్న ప్రతి వారికి ఖ్యాతిని ఇచ్చేది దేవుని గూర్చిన శుభవర్తమానము, సమాధాన వర్తమానము. ఇటువంటి దేవుని రక్షణ వార్తను ప్రియ దైవజనమ నీవు ప్రకటించగలవా? ఏవి ఖ్యాతి గలవో వాటి మీద నీవు ధ్యానం ఉంచగలవా? సర్వలోకనాథుని నిబంధన మందసమును మోస్తున్న యాజకుల అరికాలు యొర్దాను నీటిని తాకగానే యొర్దాను నీటిలో ఒక అద్భుతం జరిగింది. యాజకుల పాదాలకు దేవుడు ఎందుకింత ఆధిక్యతను, వారికి ఎందుకింత ఖ్యాతిని ఇచ్చాడు అంటే వారు దేవుని మందసమును మోస్తున్నారు కాబట్టి. పాత నిబంధనలో పెట్టెలో ఉంచబడిన దేవుని ఆజ్ఞలు గల ఈ మందసమును ఇశ్రాయేలీలు ఎంతో ప్రాముఖ్యమైనదిగా దానిని చూసేవారు. ఇశ్రాయేలీలు వారి ప్రయాణాలలో, వారు చేసే యుద్ధాలలో, వారి జీవితాలలో వారు ఏం చేసినా వారి ముందు మందసం నడవాలి. మందసం వారి ముందు లేకపోతే ఇశ్రాయేలీలు వారు ముందుకు వెళ్ళేవారు కాదు. మందసం లేకుండా ఏం చేసినా అక్కడ వారికి విజయం అన్నది ఉండేది కాదు. ఒక దేవుని నిబంధనగా, దేవుని సన్నిధిగా ఇశ్రాయేలీలకు దొరికిన గొప్ప భాగ్యముగా ఈ మందసమును వారు చూసేవారు. ఖ్యాతిని, ఘనత తెచ్చేదిగా ఎంతో ప్రాముఖ్యతను ఇశ్రాయేలీలు ఈ మందసమునకు ఇచ్చేవారు. పాత నిబంధనలో ప్రజలు బంగారు దూడను చేసి పూజించినప్పుడు దేవుని చేవ్రాతతో వ్రాసిన ఆజ్ఞలు గల పలకలను మోషే పగలగొట్టాడు. అందుకనే దేవుని ఆజ్ఞలు మందసం అనే పెట్టెలోనికి వెళ్ళాయి. క్రొత్త నిబంధనలో దేవుని ఆత్మ ద్వారా దేవుని వాక్కులు మన హృదయమనే మందసంలో మనం ఉంచినప్పుడు అద్భుతాలను మనం చూడగలుగుతాము. ప్రియ దేవుని బిడ్డ, నీ అవసరతను తీర్చి నీకు ఘనతను ఇచ్చే ఈ వాక్యమనే మందసమును నీవు కలిగి ఉన్నావా? నీవు ప్రకటిస్తున్నావా?